కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ వెబ్సైటే క్లోజ్ ఉంది, ఇప్పటివరకు దాని గురించి కూడా ప్రస్తావన లేదు. పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి అదనంగా తులం బంగారం అన్నాడు, దాని మీద ప్రస్తావనే లేదు. ఆడపిల్లలు స్కూటీ ఇస్తా అన్నాడు, దాని ప్రస్తావన లేదు. ఇండ్ల విషయంలో ప్రగల్భాలు పలికిళ్ళు, నెలలు గడుస్తూ ఉన్నాయి. ఆ లిస్ట్ ఏందో, అందులో ఉండేటువంటి అంతర్గత రహస్యం ఏందో ఎవరికి తెలియదు. ఆ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకా మంత్రుల క్యాంపులకే తెలుసా, ఆ కలెక్టర్లకే తెలుసు. కానీ ఇప్పటివరకు అది ఎవరికి ఇచ్చిండ్రు, ఎక్కడ గ్రౌండ్ అయినాయి? నేను చూసినామంటే కలెక్టర్ రివ్యూ చేస్తానండి ఇందిరమ్మని, ఇవి ఎవరికి ఇచ్చినా తెలిస్తే కదా అసలు ఏమైందో. మరి ఆ బహిర్గతం చేయి, కలెక్టర్ గారు కూడా డిమాండ్ చేస్తున్నారు ఈ సందర్భంగా. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి, ఎవరికి ఇచ్చినావో ఆ లిస్టును బహిర్గతం చేయండి, అయిపోతుంది కదా. అది ఎందుకు ఆ బ్రహ్మరహస్యం ఏంది అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికీ వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు, ఆ బోనస్ ఇప్పటికి కూడా చాలామంది రైతులకు రాలే, అదొక వైఫల్యం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 16 నెలల్లో అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. కాబట్టి తెలంగాణ ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ ఒక విలన్లా కనబడుతుంది. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి కేసీఆర్ గారు ఏదో చేసిండు, అసలు విలన్లు ఎట్లా ఎట్లా అనేది మాట్లాడతారు. ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి అధినేత మొదలుకొని ఎవరికి కూడా ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా చక్కటి పరిపాలన చేయాలని అవసరం ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించడం లేదు. మేము తలుచుకుంటే కేసులు పెడుతుంటిమి, జైళ్ళలో పెడుతుంటిమి. తలుచుకోమని చెప్తున్నాం కదా, తలుచుకోండి. ఎంతమంది పెడతారు మీరు జైళ్ళల్లో? అంటే వీరు ఆఖరికి పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి కంట్రోల్ చేయాలని చూస్తున్నారు అనేది చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. అందుకు ఉదాహరణే నిన్న జరిగినటువంటి సభలో ఇంతమంది జనం వస్తూ ఉంటే ప్రభుత్వం గుండెలు బరువెక్కినాయి, వాళ్ళ గుండెలలో రైళ్లు పరిగెత్తినాయి. కాబట్టి ఏ రకంగా ఇంకా కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయాలి అంటే మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాహనాలు మంతిని, అదేవిధంగా బాల్కసుమన్ కాన్స్టిట్యున్సీ అయినటువంటి చెన్నూరు, అదేవిధంగా పరకాల, ఇవి అనతి కాలంలో ఇంత ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకున్నది. ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకొని చేసినటువంటి తప్పిదాలను సరిదిద్దుకొని ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని కూడా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇదే పద్ధతిలో పోతామంటే మరి ప్రజలేం అమాయకులు కాదు. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు ఏ తీర్పు ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జరగబోయేది కాంగ్రెస్ పార్టీకి పరాభవం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అందలం ఎక్కిస్తారు, వారిని ఖచ్చితంగా ఆదరిస్తారు, అభిమానిస్తారని మా పూర్తి విశ్వాసం. కాబట్టి మిత్రులు అర్థం చేసుకొని వివరిస్తే బాగుంటుందని తెలియజేస్తూ మరొక్కసారి సభకు వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, మా అభిమానులకు, మరి దాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మా నాయకత్వానికి, మరి